హాయ్ ఫ్రెండ్స్, పెబ్బేరు సంతకు స్వాగతం సుస్వాగతం. చూస్తున్నారు కదా, ఇక్కడ బేరం అయితే నడుస్తుంది. ఒకసారి అయితే చూద్దాం. 9 పిల్లలు కలిసి 93,000 నడుస్తుంది. వాళ్ళైతే 86,000 అడుగుతారు. ఎంత కోతో చూద్దాం.
ఎదురుగా ఉన్నాయి కానీ సొమ్ములు లేవా నీకు?
80 అంటున్నావు, 84 అంటే వింటున్నావు.
10,000 సొమ్ములు ఉన్నాయి.
అవునరా, ఎట్ట చెప్తున్నావు, ఎందుకు చెప్తున్నావు అని అంటున్నావా నువ్వు?
నువ్వు ఎట్లా చెప్తున్నావు కానీ
ఏదైనా సరే ఇప్పుడు ఒకవేళ వాడు ఇచ్చే ఏ 84కి పెట్టుకోపోయినప్పుడు ఏం చేస్తావు? అందరూ కొట్లాడతావా? బేరసం కరెక్ట్ వస్తే ఏదైనా 85,500 పెట్టుకో.
చెప్పు, నువ్వు చెప్తే నేను
ఊరికే నానబెట్టే బేరం వద్దు, వద్దు, వద్దు.
సాగు వేస్తుంటే 9 లక్షలు.
ఎట్ట అంటావు నా ఎవరికైనా కావాలి. నీ లంచ కూడా మిగిలదంటే ఊరికే ఎందుకంటే చూపిస్తావు?
అవి నా సొమ్ము సొమ్ము ఉంది.
నీ అమ్మ చూస్తున్నా కోసిన దాని విలువన ఉండాలి కదా వదలడానికి.
11,000 సొమ్ము ఉంది. 11,000 10,000 సొమ్ములు ఉన్నాయి.
యాది 5,000 సొమ్ము కూడా నీ ఇక్కడ చూడదు.
నేను
పిల్ల చెయ్యి
5,000కి యా కొడుకు ఇస్తాడు ఈ సొమ్ములని?
5,000 కాపుడు పిల్ల బిర్రు లేవు అవి.
యా కొడుకు ఇస్తాడు ఈ సొమ్ములని? ఎవరైనా ఇస్తాడా?
కాపుడు పిల్ల బిర్రు లేదు, కాపుడు పిల్ల బిర్రు లేదా అండి?
5,000 గుత్తలు పుట్టినది ఇప్పుడు పిల్ల దుసిపడలేదు.
మళ్ళీ నువ్వు ఎటా 11,000 అనేవి
90,000 లోపల అడుగుతున్నారు.
నీకు నాకు
అన్ననేమో 92,000 చెప్తున్నాడు. మరి బేరం ఏడైతే నడుస్తుంది చూద్దాం.
అది లోపల ఎవరికైనా సరే, నీకైనా సరే, నాకైనా సరే మాలు కావాలి.
సరే అడుగు, నువ్వు అడుగు.
ఎట్లా
సరే లోపల అడుగు.
85,000 అన్నా 5 5
85,000 అడుగుతుండు, 87,000 అడుగుతుండు. బ్రదర్ మాత్రం 90,000 దగ్గరనే ఉన్నాడు.
90,000 అంటే 9,000 అన్నకు మళ్ళీ కాడు పడతారు, మళ్ళీ కంప అవుతుంది.
90,000 అంటే 9,000 అంటే ఆ మంచి అగ్గి
ఎటైతే
పది దాకా వదిలి మాట వదిలి 9,000 అన్నా నా మాటకి ఫోన్ ఏమో తినకో కటికా మంచి.
ఇయ్యవా ఇయ్యవా? నేను అడిగిన పెద్ద నీకు కింద పెట్టి అడతలే, నేను కోసుకుంటానని చెప్తున్నా, సాకానికి కాదు నాకు తీసుకొనే పోతా అంటున్నా.
88,000 ఫైనల్ అడుగుతున్నాడు.
చెప్పి కూడా మిగిలేదే. నేను అడుక్కుంటానని చెప్తుంటే కూడా నాకు చిట్టుతో ఇప్పుడు 87,000 పడుతుంది.
88,000కు బేరం అయితే దిగింది.
లోపల చెప్పు, లోపల చెప్పు అంటే మళ్ళీ ఇంక పారిపోతావు నీకు.
వాటి 86,000 ఇస్తావా ఇప్పుడు? మాట ఓకే అక్కడ 86 ఇస్తావా?
సరే 3,000 తక్కువ ఇస్తావా?
86,000
86,000 ఫైనలైజ్ బేరం.
పైసలు ఏమన్నా కానీ అదే
86,000కు బేరం అయితే అయిపోయింది. 9 పిల్లలు.
దానికి రోజు
చూస్తున్నారు కదా, ఇలాంటి ఎన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన Pebbair market YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏం లేదు, ఒక 2 నిమిషాలు ఆగాల. పైసలు నీకు 50,000 ఇచ్చినా కదా, ఇక మంచిగా మంచిగా ఒక 10 వాళ్ళు తీసుకుంటే ఆటో వేసుకొని పోతా.
డీల్ డన్, డీల్ అయిపోయింది. ఇలాంటి ఎన్నో మంచి మంచి వీడియోస్ కోసం ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.